హాయ్ అండి, welcome to Tenali all in one creations. నేను మీకు ఈరోజు పొన్నగంటి కూర పప్పు చూపిస్తాను. మేము డాబా మీదే కుంపట్లో ఆకుకూర వేస్తాము. పొన్నగంటి కూర, గోంగూర, బచ్చల కూర, తోటకూర ఇలాంటివి మేము కుంపట్లోనే పెంచుతాము. ఇదిగోండి పొన్నగంటి కూర బాగా వచ్చింది. దాన్ని పప్పు చేద్దామని అనుకుంటున్నాము. ఇదిగోండి ఇలా మనం కొమ్మలు కొమ్మలుగా కట్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకు చిగురు పెట్టుకొచ్చిద్ది. చిన్న మొక్క దొరికినా చక్కగా మట్టిలో పెట్టండి, ఊరికనే బతికిద్ది. బయట ఇప్పుడు ఇళ్ళమ్మట అమ్ముతున్నారు కదా, ఆ ఒక కట్టకొని మీరు వండుకొని ఆ కాడలైనా పెట్టండి, బతికిద్ది. ఇదిగోండి కొమ్మలు కొమ్మలు కోసుకొచ్చి మనం ఒక్కొక్క ఆకు మనం తుంపుకోవచ్చు. కాడలతో వేస్తే బాగోదు, ఉడకదు. అందుకని ఆకులు ఆకులుగా కోసేసి నీట్గా వాష్ చేసుకుందాం. ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడుక్కుందాము. ఈ పొన్నగంటి కూరలో బాగా పోషకాలు ఉంటాయండి. ఎస్పెషల్లీ కంటికి చాలా మంచిది. అందుకని పిల్లలు పెద్దలు అందరూ రెగ్యులర్గా తీసుకోవచ్చు. క్యారెట్లో ఉండే కంటే మనకి ఏ విటమిన్ ఎక్కువ మనకి పొన్నగంటి కూరలో ఉంటుంది. దీనికి కావాల్సిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మనం రెగ్యులర్గా అన్ని పప్పుల్లో ఎలా వేసుకుంటామో అట్లాగా కట్ చేసుకోవటం. చిన్న కుంపట్లైనా చక్కగా పొన్నగంటి కూర చిన్న ఒక కాడ దొరికినా పెట్టుకోండి, అది వెంటనే అల్లుకుపోయిద్ది. చక్కగా క్రీపర్స్ క్రీపర్స్గా వస్తుంది, కుంపటంతా వచ్చేసిద్ది. చూడండి ఆకులు ఆకులు చక్కగా నేను మళ్ళీ ప్లేట్లో కడిగి పెట్టుకొని జస్ట్ సిజర్తో అట్లా అంటున్నాను, ఇంకొంచెం చిన్న చిన్న పీసెస్గా అయిద్దని. మనం ఈ లోపల కూడా కందిపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఒక టూ అవర్స్ అయినా నానితే పప్పు తొందరగా ఉడికిద్ది. అవి కుక్కర్లో పోసేసి మనం ఇంకా కందిపప్పు, నానని కందిపప్పు, ఇందాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేద్దాము. కందిపప్పు కానీ పచ్చిశనగపప్పు వాటితో మనం ఏదైనా ప్రిపేర్ చేస్తుంటే మార్నింగే కడిగి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే బాగా నానితే మనకి గ్యాస్ కూడా సేవ్ అయిద్ది. ఇప్పుడు ఈ టమాటాలు ఇవన్నీ ఇవన్నీ వేసాక మనం ఇందాక కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పొన్నగంటి కూర కూడా వేద్దాం. కుక్కర్ లిడ్ పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిద్దాము. మనకి బాగా నానిని అనుకోండి పప్పు టేస్ట్ బాగుంటుంది, ప్లస్ తొందరగా కూడా ఉడికిద్ది. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. మళ్ళీ ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెడదాము. కొంచెం విడిగా కూడా కొంచెం ఉడకనిద్దాము. దీంట్లో కొంచెం చింతపండు, ఉప్పు, కారం వేద్దాం. ముందుగానే చింతపండు కానీ ఉప్పు కానీ వేస్తే ఉడకదు, అది మీకు అందరికీ తెలిసిన విషయమేను. ఉడికినాక ఇప్పుడు లాస్ట్కి మూత తీసేసి స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఈ మూడు వేసుకొని కొంచెం బబుల్స్ వచ్చే వరకు సిమ్లో ఉడకనిద్దాము. ఈ లోపల మనం పక్కన స్టవ్ మీద మనం గిన్నె పెట్టుకొని తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాము.
మనం వేరే బాండిలో తాలింపు పెట్టి దీంట్లో వేసి ఇదంతా మళ్ళీ మనం వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసాకంటే ఏ గిన్నెలోకి షిఫ్ట్ చేస్తామో ఆ గిన్నె డైరెక్ట్గా తాలింపుకి పెట్టుకుందాం. కొంచెం నూనె వేసి చిన్నుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, మెంతులు, కొంచెం పసుపు, కరివేపాకు, ఇంగువ. రెగ్యులర్గా పప్పుకి పులుసులకి ఎలా తాలింపు పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్. చిన్నుల్లిపాయలు ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇంగువ కూడా వేసుకొని మొత్తం కొంచెం తాలింపు వేగాక ఇందాక ఆల్రెడీ ఉడికి ఉడకబెట్టుకుంటున్న పప్పు ఉంది కదా, అవి స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కుమ్మరిద్దాం తాలింపులో. ఈ స్టవ్ కూడా ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. రెగ్యులర్గా మేము చేసుకుంటామండి. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ లోపల చపాతీ పిండి కూడా కలిపేసుకున్నాము. కుక్కర్ విజిల్స్ వచ్చేటప్పటికి చపాతీ పిండి కలుపుకున్నాం. ఇదిగోండి మాకు చపాతీ కూడా రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఒంటికి మంచిది. చక్కగా మీరు డాబా మీదో మీ దొడ్లోనే వేసేసుకోవచ్చు. గార్డెన్కి ప్లేస్ ఏమైనా ఉంటే చిన్న కుంపటైనా చాలు, మొత్తనే అల్లుకుపోయిద్ది. ఒక్క కాడ పెట్టినా కూడా చక్కగా కుంపటంతా వచ్చేసిద్ది. ఇదిగోండి చక్కగా చపాతీలో మనం సైడ్ డిష్ కింద పెట్టుకొని తినచ్చు. అండ్ మనకి రైస్లో కూడా బాగుంటుంది. తప్పకుండా అందరూ ఇది ప్రిపేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి కంపల్సరీ అందరూ ఇది ఒక కుంపట్లో వేసుకోండి. చక్కగా ఒకరోజు కర్రీ కింద మనకి వెళ్ళిపోయిద్ది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ షేర్ చేయండి.